Hello all, welcome to my dailyroutine vlog. ఈరోజైతే నేను చేసిన చిన్న చిన్న వర్క్స్ అన్నీ మీ అందరితో షేర్ చేయాలి అనుకుంటున్నాను ఈ వ్లాగ్లో అయితే. ఇంకా ఇక్కడ చూడండి, మార్నింగ్ క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. మార్నింగ్ లేవగానే 8:30 అప్పుడైతే ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను, అంటే ఈ క్లిప్ అయితే షూట్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పక్కింటి ఆంటీ వాళ్ళైతే గేదెలకి పాలు తీస్తూ, జామకాయలు కోస్తూ, జామ పళ్ళు చెట్లకైతే చాలా అంటే చాలా ఉన్నాయండి. ఇంకా ఈ క్లైమేట్కి ఇంకా జామకాయలు కోయడము, పాలు పితకడము, ఇంకా ఇలా చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపించిందండి ఈ క్లైమేట్కి అయితే నాకు. సో చాలా అంటే చాలా బాగుంది, అంటే విలేజ్లో ఉన్నట్లు అనిపించిందండి ఈ క్లైమేట్కి అయితే. ఇంకా అట్మాస్ఫియర్ని ఆస్వాదిస్తూ ఉంటే అవ్వదు కదా అండి. ఇంకా లోపలికి వచ్చేసి ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసానండి. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఎమ్మి ఎమ్మి దోశ ప్రిపరేషన్ చేద్దామని ముందుగా మన దోశ బ్యాటర్ని అయితే బాగా మిక్స్ చేసి దోశలు వేయాలి అనుకుంటున్నాను. నిన్న ఈవినింగ్ దోశ బ్యాటర్ అయితే వేసానండి, మిక్సీకి వేసేసాను. ఇంకా మార్నింగ్కి ఈ విధంగా పొంగిపోయింది. ఇంకా అక్కడ బాండిల్లో పెట్టున్నాం కదండి దోశ బ్యాటర్ని, సో అది పొంగిపోద్దని చెప్పేసి బాండిల్లో అయితే అలా పెట్టేశాను. నెక్స్ట్ అయితే ముందుగా మన దోశ బ్యాటర్ని బాగా మిక్స్ చేసి రెడీ చేసేసానండి దోశనైతే. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ అప్లై చేసి దోశ వేసేసాను. ఇంకా ఈ క్రిస్పీ దోశ స్మెల్ వస్తుంటే అండి మార్నింగ్ మూడు ఆల్ టుగెదర్ సెట్ అయిపోయింది. ఇంకా దోశలు వేసేది అవన్నీ నేను ఏం షూట్ చేయలేదులేండి. ఇంకా వెజిటేబుల్స్ ఏమీ లేకుండే ఇంట్లో అయితే ఇంకా మా సిస్టర్ని పంపించి వెజిటేబుల్ తీసుకురమ్మని పంపించాను. ఇంకా తనైతే వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చిందండి, కాకరకాయలు అవి అయితే తీసుకొచ్చింది. ఇంకా రోడ్లో వచ్చేటప్పుడు పక్కింటి ఆంటీ వాళ్ళు ఈ రంగోలీ అయితే వేసున్నారంట. తనకి క్యూట్గా చాలా బాగా నచ్చిందని చెప్పేసి తనైతే ఈ క్లిప్ అయితే తీసిందంట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేనైతే ఇప్పుడు నేను కొంచెం plantcare అయితే చేద్దాము అనుకుంటున్నానండి. మనీ ప్లాంట్ని ప్లేస్ చేంజ్ చేయాలి అనిపిస్తుంది. ఇంకా లైట్ ఎక్కువ వచ్చే చోటుకైతే షిఫ్ట్ చేయాలి అనుకుంటున్నాను ప్లాంట్స్ని అయితే. ప్లాంట్స్కి లొకేషన్ చేంజ్ చేస్తే కొంచెం ఫ్రెష్గా యాక్టివ్గా ఉంటాయని చెప్పేసి ఈరోజైతే వేరే ప్లేస్లో పెడదాము అనుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ వాటర్ పోసానండి. ఇలా ప్లాంట్స్కి వాటర్ పెడితే మనకి మైండ్ కూడా కామ్గా ఉంటుంది కదా. ఇప్పుడు చూసారు కదండి, ప్లాంట్స్ అయితే చాలా ఫ్రెష్ లుక్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఈరోజు లంచ్కి అయితే kakarakayafry చేద్దాం అనుకుంటున్నా అండి. ముందుగా కాకరకాయలన్నింటికి పీల్ చేసేసాను. స్లోగా పీల్ చేస్తూ క్లీన్గా చేసుకుంటూ తర్వాత పీసెస్గా కట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇలా కట్ చేసిన కాకరకాయలతో ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి kakarakayafry అయితే. ఇంకా నెక్స్ట్ కాకరకాయలన్నింటినీ కట్ చేసేసాక లోపలికి తీసుకొచ్చి ఒక బౌల్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకోవాలండి. అప్పుడు ఏంటంటే అంత చేదు అనిపించదు.
సో ఇక్కడ చూడండి, నేను సాల్ట్ అయితే వేసి ఒక 2-3 టైమ్స్ అయితే బాగా వాష్ చేస్తున్నాను. ఒక 20 మినిట్స్ బాగా నాననిచ్చి తర్వాత ఫ్రై స్టార్ట్ చేయాలి. ఓకే, ఇప్పుడు కడాయి హీట్ చేసి ఆయిల్ యాడ్ చేసి స్పైసెస్ వేసి kakarakayafry అయితే స్టార్ట్ చేశాను. స్లోగా ఫ్రై అవుతున్నాయి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. కాకరకాయలు కొంచెం టైం పడుతుంది కదా ఫ్రై అయ్యేసరికి. సో ఈలోపు వేపుతూ ఉంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. సో ఇవన్నీ కాకరకాయలు బాగా ఫ్రై అయ్యాక ప్లేట్లోకి అయితే తీసి పెట్టేస్తాను, అంటే బౌల్లోకి అయితే తీసి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి రైస్ కూడా పెట్టేస్తున్నానండి. ఇక్కడ ఏం జరుగుతుందా అని చూస్తున్నారా? హధ్య పాప పక్కింటి అబ్బాయి ఆడుకుంటూ ఉన్నారు. ఆ అబ్బాయి ఏమో నేను ఇంటికి వెళ్ళిపోతా అంటుంటే ఈ పాప ఏమో అలుగుతూ అలా చేస్తూ ఉందండి. ఇంకా ఆ అబ్బాయి ఏమో నీతో ఆడుకుంటే ఎట్లాగా, నేను ట్యూషన్కి వెళ్ళాలి కదా అనేసి అంటూ ఉంటే తనేమో అలుగుతూ ఉంది. తనేమో కిందకి వెళ్ళేసి అక్కడ దాంకుంటాడు, మళ్ళీ పైకి వస్తాడండి. ఇంకా ఇదే అండి ఈరోజు వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.